చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక. మంగళసూత్రం అంగడి సరుక కొనగలవా చేజారాక, లాభం ఎంతొచ్చిందమ్మా సౌభాగ్యం అమ్మేశాక. చిలక ఏ తోడు లేక ఎటే పమ్మ ఒంటరి నడక, తెలిసి అడుగేసినావే ఎడారంటి ఆశల వెనక.
హలో,
నేను చియాన్ని మాట్లాడతాండా. ఇక మాఫియాకు మిగిలిన ఒకే బాస్, ఒకే డాన్ నేనే.
రే డబ్బింగ్ సాయి కుమార్లా బేస్లో మాట్లాడక మ్యాటర్ ఏంటో చెప్పు.
<laughs> ఇప్పుడు నూరి లేడు, బాలు లేడు. డబ్బిచ్చిన వాడు చచ్చిపోయినాడు, వసూలు చేసేవాడు పారిపోయినాడు. ఇప్పుడు నీ కంపెనీకి మిగిలిన ఏకైక డాన్ ఈ చియానే.
నువ్వు బతికిపోవడమే నాకు టైం బ్యాడ్. ఎందుకు ఫోన్ చేశావు?
<laughs> అట్టా అన్నావో బాగుండది. నాకిప్పుడు రిలాక్సేషన్ కావాలా? నీ దగ్గరుండే ఓ లేడీస్ హాస్టల్ పిల్లనే నా కాడికి పంపించు.
సచ్చినోడా, ఏం మాట్లాడుతున్నావు తెలుసా?
<laughs> నాకు బాగా తెలుసమ్మే, నువ్వే ఓసారి ఆలోచించు. ఇప్పుడు నేను అడిగినట్టు లేడీస్ హాస్టల్ పిల్లని పంపించలేదనుకో, నీ బిజినెస్ గురించి నేనే పోలీసులకు ఫోన్ చేసి మొత్తం చెప్పేస్తాను.
హో, బెదిరిస్తున్నావా? సరే, ఎక్కడున్నావు చెప్పు.
<laughs> ఇది రొమాంటిక్ ప్రశ్న అంటే చెప్తాను, రాసుకో.